రైతు సోదరులకి నమస్కారం. నా పేరు వెంకట్. నేను ఫామ్ టెక్ అగ్రిసీడ్స్ కంపెనీ తరపున ఏరియా సేల్స్ మేనేజర్గా బుక్కాపురం గ్రామంలో ఉన్నటువంటి Blessing Seeds and Pesticides shop అధినేత మన సురేష్ గారి దగ్గరికి రావడం జరిగింది. మన ఫామ్ టెక్ అగ్రిసీడ్స్ కంపెనీ యొక్క మిరప విత్తనాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది సురేష్ గారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు కమతం సురేష్, బుక్కాపురం గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా.
ఓకే ఓకే మన ఫామ్ టెక్ అగ్రిసీడ్స్ కంపెనీ యొక్క మిరప విత్తనాలు మీరు గతంలో చూసి ఉన్నారు కదా, ఆ యొక్క విత్తన రకాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీ యొక్క మాటలో తెలుసుకోవచ్చా?
అవునండి, కన్ఫామ్గా అండి. ముందుగా రైతు సోదరులకి నమస్కారం అండి. ఫామ్ టెక్ వారి మేము తేజ రకాలు, రావు లావు రకాలు చూస్తున్నామండి. అయితే సన్న రకాల్లో సూర్యకిరణు, రెడ్ సన్ను, లావులు వచ్చేతలకి విశ్వ అని ఈ రకాలని చూస్తున్నామండి మేము.
ఓకే.
ఎక్కడ పట్టినా బొబ్బర వైరస్ వచ్చేసి మా చుట్టుపక్కల ఊర్లు కూడా నల్లొచ్చి అంతా ఎర్రగా పోయి చాలా వరకు చాలా వరకు డ్యామేజ్ కలిగింది. మన ఈ ఫామ్ టెక్ వారి సూర్యకిరణ్ అనే రకం కానీ, రెడ్ సన్ కానీ, విశ్వ కానీ మేము చూసున్నామండి. అవి తోటలు మంచి క్వాలిటీగా ఉన్నాయి. ఎక్కడ వైరస్ అనేది లేదు, ఎక్కడ బొబ్బర అనేది కూడా లేదు. నెంబర్ వన్ క్వాలిటీగా ఉన్నాయి. అయితే మనం చూసిన ప్రతి ఏ విశ్వ కానీ సూర్యకిరణ్ కానీ ఎకరానికి ముప్పై నుంచి ముప్పై నుంచి పైకే కానీ లోపు అయితే ఎక్కడా లేవు.
ఓకే.
కానీ వేరే రకాలను పోల్చుకుంటే ఎకరానికి వచ్చేసి ఇరవై క్వింటాలు కూడా వస్తాయో రావో అనే రీతిలో ఉన్నాయి తేజ రకాలు.
హ్మ్.
అట్లా ఇవి వాటితో పోల్చుకుంటే ఇవి చాలా బెటర్ అండి. రైతుకి నమ్మకంగా ఇచ్చుకోవచ్చు, భయాందోళన చెందకుండా. ఫామ్టెక్ వారివి సూర్యకిరణ్ కానీ, రెడ్ సన్ కానీ, విశ్వ కానీ ఫలానా వాటి తేజ రకాలతో పోల్చుకుంటే గుండెల మీద చేతులు వేసుకొని భయపడకుండా డీలర్స్ రైతుకి ఇచ్చుకోవచ్చండి.
ఓకే. ఇది విశ్వాన్ని లావు రకం ఎలా ఉందండి?
విశ్వ అనే లావు రకము నెంబర్ వన్గా ఉందండి.
హ్మ్.
క్వాలిటీ కానీ, కాయ సైజు కానీ, కలర్ కానీ నెంబర్ వన్గా ఉంది.
హ్మ్.
రైతు అయితే అసలు నెంబర్ వన్ భయపడకుండా వేసుకోవచ్చు. లావు రకాల్లో చూసుకుంటే ఎక్కువ వైరస్కి తట్టుకోలేవండి, బొబ్బర బాగా వస్తూ ఉంటుంది.
అవును.
అలాంటిది ఈ మన ఫామ్టెక్ వారిది విశ్వ అనే లావు రకం నెంబర్ వన్గా ఉందండి. ఎక్కడ వాళ్ళు ఇంకా బలాలు తక్కువ పెట్టినా కానీ నెంబర్ వన్ క్వాలిటీగా ఉంది.
హ్మ్.
వేరే లావు రకాలు వాళ్ళ పక్కనే చేను పక్కనే చూస్తే దానికంటే ఇది నెంబర్ వన్గా ఉంది.
హ్మ్.
ఎక్కడ వైరస్ అనేది లేదు, బొబ్బర్లు అనేది లేదు. బాగా అసలు అతను నీళ్లు పెట్టే కొంది ఇంకా తోట బాగా వస్తా ఉందని రైతు కూడా చెప్పాడు ఆయన మాటల్లో.
ఓకే.
అందుకని లావు రకాల్లో విశ్వ నెంబర్ వన్, భయపడేదే లేదు, రైతుకి నెంబర్ వన్గా ఇచ్చుకోవచ్చు.
హ్మ్.
మేము కూడా ఇన్ని రకాల విత్తనాలు చూసాము. నేను త్రీ ఇయర్స్ నుంచి షాప్ పెట్టి ఈ రకాలలో ఎక్కడ చూసినా కానీ లావు రకాలు వైరస్ వచ్చి ఏదో ఓ పది క్వింటాలు అట్లా పది లోపే కానీ పది పైన పదిహేను కాసుకొని అవుతూ ఉండేది.
ఓకే.
అలాంటిది ఆ తోట ఎలా ఉందంటే ఒక పాతిక క్వింటాలు కాపు కాసింది ఇప్పుడు.
ఉమ్.
ఉమ్, అట్లా నెంబర్ వన్ ఉంది విశ్వ అనే లా- రకం కూడా లావు రకాలు.
ఓకే. మీ యొక్క రైతులకి మీరు గట్టిగా బలంగా చెప్పించుకుంటారు కానీ నెక్స్ట్ ఇయర్.
ఆ, అస్సలు మేము భయపడకుండా నెంబర్ వన్గా రైతులకి నమ్మకంగా చెప్పి విశ్వ కానీ, సూర్యకిరణ్ కానీ, రెడ్ సన్ కానీ ఫామ్ టెక్ కంపెనీ వారి భయాందోళన చెందకుండా ఇచ్చుకుంటానండి నేనైతే.
ఉమ్.
ఎందుకంటే నేను ఫీల్డ్ అన్ని తిరిగి చూశాను కాబట్టి ఏ వెరైటీ చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ వైరస్ అదే నల్లి బొబ్బర అనేది అటాక్ అయ్యి ఎంతో కొంత నష్టం అయి ఉన్నాయండి. కానీ ఈ తోట చూస్తే ఇంకా బాగా ఇంకా పోతొచ్చి నెంబర్ వన్గా ఉండేట అలా రీతిలో కనపడతా ఉన్నాయి ఈ సూర్యకిరణ్ అనే రకాలు కానీ ఏదైనా.
ఓకే.
అట్లా ఫామ్టెక్ వారి కంపెనీ వారు నెంబర్ వన్ క్వాలిటీలో ఎక్కడా రాజీ లేకుండా, నాణ్యతలో ఎక్కడా రాజీ లేకుండా ఇస్తున్నారండి. అలా ఇస్తేనే రైతులకు కూడా నష్టం కలగకుండా వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారండి. రైతులు బాగుంటేనే మేము బాగుంటాము. రైతు ఎక్కడ నష్టపోకుండా ఉంటే మేము హ్యాపీ అండి. అలాంటి విత్తనాలే ఇవ్వాలని నా కోరిక కూడా రైతులకి.
ఓకే. అంతే ఉంటుంది.
ఫామ్టెక్ వారివి నెంబర్ వన్ అండి ఏదైనా కానీ. రైతులు ఇలాంటి నాణ్యమైన విత్తనాలు పొంది వాళ్ళు అధిక లాభాన్ని పొందటానికి బాగుంటుంది కాబట్టి అలా హ్యాపీ, నేను హ్యాపీ.
ఉమ్.
రైతులకు అలా ఇస్తున్నందుకు మంచి నాణ్యమైన విత్తనాలు నాణ్యమైన విత్తనాలు ఇస్తే ఏంటంటే రైతు చాలా హ్యాపీగా ఉంటాడు, ఎక్కడ ఎలాంటి నష్టం అనేది జరగదండి.
అవును, జరగదు.
ఆ, అలాంటి నాణ్యమైన ఇస్తున్న విత్తనాలు ఇస్తున్నందుకు వాళ్ళు అధిక లాభాల్లో ఉంటారు.
ఓకే.
అలా ఇస్తున్నందుకు నేను హ్యాపీ. అదే విధముగా మన కంపెనీ ఫామ్టెక్ కంపెనీ వారు నాణ్యమైన విత్తనాలు ఇస్తున్నందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలండి నాయి.
ఓకే.